Hello sisters, welcome to Viveka brother and sisters. ఇక ఈరోజు కలెక్షన్ వచ్చేసి టీచర్స్ స్పెషల్ అండి. హాలిడేస్ అయిపోయిన తర్వాత ఈరోజు ఫస్ట్ అందరు స్కూల్కి వెళ్ళి ఉంటారు. అందరు కొత్త కొత్త ఉంటుంది వాతావరణం. మొన్న ఒక టీచరు షాప్కి వచ్చారండి. ఇన్ని రోజులు హాలిడేస్ హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు స్కూల్ పోవాలంటే ఏడుపు వస్తుంది వేణు అన్నారు. మామూలుగా అయితే పిల్లలే స్కూల్ స్టార్ట్ అయితే వెళ్ళాలంటే ఏడుస్తారు అనుకున్నాం, కానీ టీచర్లు కూడా ఏడుస్తారని ఇప్పుడే తెలిసిందండి. మామూలుగా పిల్లలు ఏడిస్తే చాక్లెట్ ఇస్తాం పోయి స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మీరు చీర బుక్ చేసుకుంటే చీరతో పాటు చాక్లెట్లు వస్తాయి. కొత్త చీర కట్టుకొని చాక్లెట్ తింటూ హ్యాపీగా స్కూల్కి వెళ్ళండి. ఇక ఈరోజు కలెక్షన్ చూద్దాం. షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం. త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. కాల్స్ అయితే చేయదండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. మెసేజ్కి అయితే రిప్లై వస్తుంది. ఒకసారి మెసేజ్ పెట్టి వదిలేయండి, రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి ప్లీజ్. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి వన్ సిక్స్ ఫోర్ వన్ ఆపోజిట్లో ఉంటుందండి. Sri Lakshmi white house second ఫ్లోర్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి, వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్. లోపలికి ఎంట్రీ కాగానే పైకి చూస్తే కనిపిస్తుందండి మన షాపు, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది.
వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం.
నియర్ బై మెట్రో స్టేషన్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్. ఒకవేళ మీరు బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి. saree మీకు రీచ్ అయ్యేంత వరకు ఫుల్ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుందండి. ఇవి వచ్చేసి Cotton lenin sarees అండి. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది, జెరీ వీవింగ్ వస్తుంది. ఇక్కడ కూడా జెరీ లైన్స్ వస్తాయి. ఇదంతా ప్రింట్, డిజిటల్ ప్రింటింగ్. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుందండి. saree మొత్తం ఓపెన్ చేసినాక ఇలా ఉంటుంది. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. Just only three thirty three, triple త్రీలో వస్తాయి. పోస్ట్ ఛార్జెస్ వచ్చేసి all over India sixty rupees అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇది పళ్ళు, blouse, just only three thirty three. ఇది వచ్చేసి పింక్ షేడ్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి డార్క్ బిస్కెట్ షేడ్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి సీ గ్రీన్లో కొంచెం డిఫరెంట్ షేడ్ వస్తుంది. క్లాత్ వచ్చేసి Cotton lenin ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ షేడ్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూయిష్ గ్రే వస్తుందండి.
ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది, డార్క్ పిస్తా గ్రీన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దీంట్లో ఇవి కలర్స్ అండి. Just only triple three. వచ్చేసి డోలా సారీస్ అండి, మంచి షైనింగ్తో ఉంటాయి. ఇదంతా జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా జెరీ వీవింగ్, ఇదంతా పోచంపల్లి స్టైల్ వస్తుంది ప్రింట్. saree మొత్తంలోకి ఇలా వస్తుందండి. పై సైడ్ వచ్చేసి ఒక త్రీ ఇంచ్ బార్డర్ వస్తుంది, టూ అండ్ హాఫ్ ఇంచ్, అంత పోచంపల్లి స్టైల్. ఇది పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ కలరే వస్తుందండి, ఇలా ప్రింట్ వస్తుంది. Just only four one four. ఇది వచ్చేసి రామా కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ కలర్ రాణి కలర్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్లో గోల్డ్ కలర్ అండి, మంచి షైనింగ్తో ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇవి కలర్స్ అండి. Just only four one four. ఇవి వచ్చేసి డోలా సారీస్ అండి. ఇదంతా జెరీ వీవింగ్ చెక్స్, బార్డర్ కూడా జెరీ వీవింగ్ వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్. saree మొత్తం ఓపెన్ చేసినాక ఇలా ఉంటుందండి. మల్టీ కలర్ వస్తుంది, డార్క్ గ్రీను, ప్యారెట్ గ్రీను, ఇది గోల్డ్ మెహందీ, ఇది వచ్చేసి సపోటా కలర్, సపోటా క్రీమ్. ఫోర్ షేడ్స్ వస్తాయి. ఇది పళ్ళు, కలంకారీ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి, బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ వస్తుంది. మీకు జస్ట్ ఓన్లీ ఫోర్ ఎయిటీ ఫోర్లో వస్తాయండి ఇవి. ఇది వచ్చేసి రాణి కలర్ అండి.
ఇది పళ్ళు. ఇక్కడ పై సైడ్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లో పళ్ళు వస్తుంది. కింది సైడ్ ఏదైతే వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. కాంబినేషన్స్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా సూపర్ ఉందండి కాంబినేషన్ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్. దీనిలో కలర్ కాంబినేషన్ బాగుందండి, డార్క్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా లైట్ కలర్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా ఉందండి. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇవి colours just only four eighty four. Cloth వచ్చేసి సాఫ్ట్ ఉంటుందండి. ఇవి చాలామంది అడిగారు, అందుకే రీస్టాక్ చేయించాము. ఇవి జస్ట్ ఓన్లీ ఫోర్ ఫార్టీ ఫోర్లో వస్తాయి. ఇది వచ్చేసి జెరీ వీవింగ్ వస్తుందండి. ఇక్కడ కలంకారీ స్టైల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా ఎలిఫెంట్ ప్రింట్, పళ్ళకి వస్తుంది డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. Just only four forty four. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్, పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వైలెట్ కలర్, పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి bottle green colour, bottle green, పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇవి colours just only four forty four. ఇవి వచ్చేసి డోలా సారీస్ అండి. జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది.
Saree మొత్తంలో ఇలా వస్తుందండి. హాఫ్ వరకు కలంకారీ డిజైన్ వస్తుంది. ఇక్కడంతా ప్లెయిన్ ఉంటుంది. పై సైడ్ పై సైడ్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ అండి. ప్లెయిన్ ఏమి ఉండదు, బ్లాక్ ప్రింట్ వస్తుంది. బ్లాక్ ప్రింట్లో కలంకారీ స్టైల్ వస్తుంది. Just only four forty four. ఇది బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్. ఇది వైలెట్ కలర్. బార్డర్ వచ్చేసి మ్యాంగో గోల్డ్ వస్తుంది. పళ్ళు, blouse. Just only four forty four. Cloth వచ్చేసి సాఫ్ట్ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. ఇదంతా జెరీ వీవింగ్ లైన్స్ ఉంటాయి. దీనిపైన ప్రింట్ వస్తుంది. మ్యాంగో డిజైన్తో బార్డర్ వస్తుంది, జెరీ వీవింగ్. saree మొత్తంలో ఇలా వస్తుందండి. పై సైడ్ వచ్చేసి ఒక two and half inch border వస్తుంది. ఇదంతా పెన్ కలంకారీ స్టైల్లో వస్తుంది ప్రింట్. ఇది పళ్ళు, పీకాక్తో వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ ఉంటుంది. Just only four one four. Saree మొత్తంలో ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్. కాంబినేషన్స్ అయితే అన్నీ బాగున్నాయండి. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లూయిష్ గ్రే వస్తుందండి. బార్డర్ వచ్చేసి డార్క్ రెడ్. ఇదంతా పీకాక్ డిజైన్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. ఇది డార్క్ గ్రీన్ వస్తుంది కలర్. సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్ సపోటా మిక్స్ అయినట్టు ఉందండి కలర్. బార్డర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్, ఎల్లో గ్రీన్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి, పీచ్ పింక్ లాగా కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసి రామా కలర్. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, ఏ saree కి ఆ saree. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి సీ బ్లూ కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఆర్ బ్లూ, రాయల్ బ్లూ. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇవి కలర్స్ అండి, just only four one four. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ చెన్నూరి సిల్క్ అండి. మంచి షైనింగ్తో ఉంటాయి సారీస్, సాఫ్ట్ ఉంటాయి. saree మొత్తం లుక్ ఇలా ఉంటుందండి. కింద పైన బ్లాక్ బార్డర్ వస్తుంది, కలంకారీ స్టైల్. ఇదంతా ఎలిఫెంట్ ఫారెస్ట్ థీమ్ వస్తుంది. ఇది పళ్ళు, blouse. Just only four seventy four. ఇది వచ్చేసి రామా కలర్, బార్డర్ వచ్చేసి మస్టర్డ్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి డార్క్ వైలెట్ వస్తుంది, బార్డర్ వచ్చేసి ఆలివ్ కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్, బార్డర్ వచ్చేసి రామ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వైన్ కలర్ అండి, బార్డర్ వచ్చేసి రామ కలర్ అండి. రామ కలర్లో డిఫరెంట్ వస్తుంది, డార్క్ రామ.
ఇది పళ్ళు, బ్లౌజ్. ఇవి కలర్స్ అండి. Just only four seventy four. ఇవి వచ్చేసి డోలాల్లో మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. saree మొత్తంలో ఇలా వస్తుందండి. ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. క్లాత్ అయితే మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది. పై సైడ్ ఒక టూ ఇంచ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది blouse. Just only four ninety nine. దీంట్లో కలర్స్ అండి ఇవి. కలర్స్ అన్నీ లైట్ పేస్టల్ కలర్లో ఉన్నాయి. ఇది రామా కలర్ వస్తుంది. దీంట్లో ఇవి కలర్స్. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి. కావాలనుకున్న తొందర బుక్ చేసుకోండి. ఇందాక చూసిన డోలా క్వాలిటీలోనే వేరే డిజైన్ అండి ఇది. saree మొత్తం లుక్ ఇలా వస్తుంది. మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ ఫ్లవర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బాందిని స్టైల్ వస్తుంది. Same cost four ninety nine. దీంట్లో కలర్స్ అండి అన్నీ డిఫరెంట్ బాగున్నాయి. ఇవి కలర్స్. ఇది కూడా సేమ్ క్వాలిటీ అండి, వేరే డిజైన్ వస్తుంది. saree మొత్తం లుక్ ఇలా వస్తుందండి. కలర్ వచ్చేసి సపోటా డార్క్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుంది. ఫ్లవర్ టూ టైప్స్ ఉన్నాయండి. ఇక్కడ ముద్ద రోజ్ ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ కొంచెం లిల్లీ ఫ్లవర్ టైప్లో వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్. దీంట్లో కలర్స్ అండి. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి. కావాలనుకున్న తొందర బుక్ చేసుకోండి. ఇవి కలర్స్. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుందండి. పెద్ద బార్డర్ ఇష్టం లేని వాళ్ళు ఇలా స్మాల్ బార్డర్లో తీసుకోవచ్చు. అంత ఒక two and half three inch border వస్తుంది. రెండు పక్కల సేమ్ బార్డర్. saree మొత్తం లుక్ ఇలా వస్తుందండి.
ఇది పళ్ళు, blouse same cost four ninety nine. దీంట్లో కలర్స్ మెరూన్ బార్డర్ వస్తుంది, ఇది green green border, light parrot green. ఇవి colours, just only four ninety nine. ఇందాక చూపించిన బార్డర్ అండి, కాకపోతే ఇక్కడ మిడిల్లో వేరే డిజైన్ వస్తుంది. చీర ఓపెన్ లుక్ ఇలా ఉంటుందండి. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. కలర్ వచ్చేసి డార్క్ బ్రింజాల్ అండి, నేవీ బ్లూ మిక్స్ అయినట్టు ఉంటుంది కలర్. ఇది పళ్ళు, blouse same cost four ninety nine, same cost four ninety nine. ఇవి కలర్స్. ఇది వేరే డిజైన్ అండి, ఇవి కూడా అదే కాస్ట్లో వస్తాయి ఫోర్ నైంటీ నైన్లో. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి, కావాలనుకున్న తొందరగా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి లెనిన్ సారీస్ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్లు వచ్చేసి ఇట్లా ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ లైన్ వస్తుంది, ఒక లైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది ఫ్లోరల్ ప్రింట్ తోటి. Just only six thirty six. ఈ saree వచ్చేసి ఇలా వస్తుందండి. ఇక్కడ ఫ్లవర్ వస్తుంది, ఇక్కడ స్మాల్ ఫ్లవర్స్, పై సైడ్ ఇట్లా తీగ టైప్లో వచ్చిందండి ఇంత పెద్దగా. ఇది పళ్ళు, బ్లౌజ్ డిఫరెంట్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇది ఫ్లవర్ ప్రింట్లోనే కొంచెం మళ్ళీ కలంకారీ స్టైల్ వచ్చింది. ఇదంతా మ్యాంగోస్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పోచంపల్లి స్టైల్ వచ్చింది, ఇలా వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ స్టైల్ అండి, బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్. ఇది కూడా డిఫరెంట్ ప్రింట్ అండి. బార్డర్ వచ్చేసి డార్క్ చాక్లెట్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఫ్లవర్ ప్రింట్. ఇది కూడా చాలా డిఫరెంట్ ప్రింట్ అండి. saree మొత్తంలోకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా చాలా క్లాస్ ఉందండి కలర్. ఇది పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇవి colours, just only six thirty six. ఇవి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. రీస్టాక్ అయినా కావాలనుకున్నా బుక్ చేసుకోండి. Just only seven ninety nine. ఈ కలర్ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. వైట్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. Just only seven ninety nine. Cloth వచ్చేసి షిమ్మర్ చిఫాన్, స్పేసిల్ కూడా అంటున్నారు. ఇవి వచ్చేసి viscose georgette అండి. ఇదంతా జెరీ వీవింగ్ వస్తుంది. All over zari weaving. Saree మొత్తంలో ఇలా వస్తుందండి. పైన కింద సేమ్ బార్డర్, మిడిల్ అంతా zari weaving, all over zari weaving వస్తుంది. ఇది పళ్ళు. జెరీ వీవింగ్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఉంటుందండి, స్టార్టింగ్ నుంచి ఉంటుంది. దీంట్లో హైలైట్ వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. Just only eight thirty eight. ఇది వచ్చేసి మెహందీ ఎల్లో అండి. బార్డర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ కలర్ కూడా దగ్గరకు ఉందండి. ఇది వచ్చేసి గ్రీన్ షేడ్ వచ్చింది, ఇది వచ్చేసి ఎల్లో షేడ్. బ్లౌజ్ సేమ్ ఉంటుంది. మీకు ఒకసారి బ్లౌజ్ పెట్టండి. బ్లౌజ్ ఇక్కడ గ్రీన్ వచ్చింది, ఇక్కడ ఎల్లో వచ్చింది.
ఇది వచ్చేసి ఆనియన్ పింక్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి బ్రింజాల్ కలర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. బార్డర్ వచ్చేసి డార్క్ వైలెట్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి డార్క్ బ్రింజాల్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.